Hi, I'm Supriya. I'm the healing and money motivation life coach. ఆర్థిక విజ్ఞానాన్ని కలిగి ఉంటేనే మీరు పేదరికం నుండి బయటపడవచ్చు. మరి మీరు ఆర్థిక విజ్ఞానాన్ని కలిగి ఉన్నారా? నేను ఒక స్టోరీ చెప్తాను. ఒక మహిళ ఉంది, తను ఒక హౌస్ వైఫ్. తను ఎప్పుడూ డబ్బుకు సంబంధించిన ఆలోచనలు చేసేది. ఎలా అంటే, నేను ధనవంతురాలు అవ్వాలి, నేను డబ్బు సంపాదించాలి, ఉన్నతంగా జీవించాలి అని అనుకుంటూ ఉండేది. అయితే ఒకరోజు దేవుడు ప్రత్యక్షమయ్యి ఆ మహిళకు ఏం వరం కావాలి కోరుకో అని అడుగుతాడు. అప్పుడు ఆవిడ హడావిడిగా నాకు ఇరవై ముప్పై లక్షలు కావాలి, ఈ జీవితానికి సరిపోతుంది అని అడిగింది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది? ఆ మహిళకు ఇరవై ముప్పై లక్షలతోనే ఉన్నతంగా ధనవంతురాలిగా ఉండొచ్చు, ఈ జీవితం మొత్తం గడిపేయచ్చు అని అనుకుంటుంది. ఆ మహిళ యొక్క ఆలోచనలు ఎంత పేదరికంగా ఉన్నాయో మీరే చూడండి. అంటే ఆ మహిళ వంట చేసుకుంటూ, పిల్లల్ని రెడీ చేస్తూ, ఇలా ఇంటి పనులే చేసుకుంటూ ఉన్న ఆ మహిళకు సంపదకు సంబంధించిన ఆలోచనలు ఎలా వస్తాయి మీరే చెప్పండి. అంటే నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, మనం ధనవంతులు అవ్వాలి అని కోరుకుంటాం, కానీ మన యొక్క ఆలోచనల స్థాయిని మాత్రం పెంచుకోము. ధనవంతులు అవ్వాలి అనే ఒక కోరిక ఉంటే సరిపోతుందా? ధనవంతుడిగా ఎలా బ్రతకాలి, ధనవంతుడి యొక్క ఆలోచన స్థాయి ఎంత ఉండాలి, ధనవంతుడి యొక్క జీవితాన్ని ఎలా అనుభవించాలి, దాని యొక్క ఊహా స్థాయి ఎంత ఉండాలి, ఇలా మీరు ధనవంతుడు అయిన తర్వాత ఉండే జీవితం ఎలా ఉంటుందో ఆ జీవితాన్ని ఇప్పుడు మీరు అనుభవించినప్పుడే మీరు ధనవంతులుగా మారే ప్రయాణం మొదలవుతుంది. అంటే ఇక్కడ మీ ఆలోచన స్థాయి మీ ఆర్థిక విజ్ఞానాన్ని తెలియజేస్తుంది. అరే నా దగ్గర డబ్బు లేదు కదా, నేను ధనవంతుడిగా ఎలా ఉండగలను, ఎలా ఊహించుకోగలను అని అనుకోకూడదు. అంటే విశ్వానికి మీ యొక్క హోదాను ఎప్పటికప్పుడు తెలియజేస్తూనే ఉండాలి. మీ యొక్క అంతశ్చేతన మనసులో సంపదకు సంబంధించిన ఆలోచనలు ఎప్పటికప్పుడు నాటాలి. ఎలా అంటే, ఒక లగ్జరీ రెస్టారెంట్స్కి వెళ్ళండి, లేదంటే లగ్జరీ రిసార్ట్స్కి వెళ్ళండి, స్టే చేయండి. అదేదో ట్రిప్ లాగా ఫ్యామిలీ మొత్తంతో వెళ్ళి చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి హెల్త్ బాగాలేదని అక్కడ హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ వాళ్ళని నిద్రపుచ్చుచు మీరు నిద్రపోకుండా ఇలాంటి పనులన్నీ పెట్టుకోకండి. ఒక్కరే వెళ్ళండి, మీ ఒక్కరికి ఒక పెద్ద రూమ్ బుక్ చేసుకోండి. అక్కడ సర్వెంట్స్ ఉంటారు, వాళ్ళు మీ ఆర్డర్నే పాటిస్తారు. ఫుడ్ కూడా మీరు ఆర్డర్ ఇస్తే మీ రూమ్కే తీసుకురావటం, ఇలా మీరు ఒక్కరే లగ్జరీ హోటల్స్ యొక్క అనుభూతిని ఆస్వాదించండి. ఇలా చేసినప్పుడే మీ మనసులో ఉన్న పేదరికపు ఆలోచనలు పోయి మీ ఆలోచనలకు మీ సంపద మనస్తత్వం ఎలా ఉంటుందో అర్థమవుతుంది. ఊరికే నేను ధనవంతుడిని అవ్వాలి అంటే సరిపోదు, ధనవంతులుగా ఉంటేనే ధనవంతులు అవుతారు. సో ధనవంతుడి యొక్క ముఖ్య లక్షణం ఆర్థిక విజ్ఞానం అని తెలుసుకోండి. Thank you universe. నేను సర్టిఫైడ్ మెడిటేటివ్ హీలర్. నా క్లాసెస్లో మీ ఆలోచనలతో డబ్బుని ఎలా సృష్టించుకోవాలి, మీ అప్పుల బాధలో నుంచి ఎలా బయటపడాలి నా క్లాసెస్లో తెలియజేస్తాను. మరింత సమాచారం కోసం కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you universe.